నిన్న మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్కి సమాధానంగా రెవెన్యూ మినిస్టర్ గారు సమాధానం చెప్పాడు. ఇదిగో ఈ అంశాలు ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయని. మామూలుగా పొలిటికల్ దాంట్లో నువ్వు చెప్పింది నిజమా, నేను చెప్పింది నిజం అనేది కొంచెం ఈ సమాజంలో అనుభవం, అలాగే ఈ విషయాల మీద కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఆలోచించుకుంటారు ఎవరు చెప్పింది నిజం అనేది. కామన్ ప్రజలకి అంటే వాళ్ళకి జీవితాల్లో ఆ జీవితాన్ని నడపడాకే వాళ్ళకి సమయం సరిపోయే ప్రజలు పెద్దగా దీన్ని పట్టించుకోరు. రెండో విషయం, ఇది భూమి ఉన్నవాడికే సంబంధం తప్ప భూమి లేనివాడికి సంబంధం లేదు. మూడు, పేర్ని నాని గారు మాట్లాడినప్పుడు వ్యక్తిగతంగా కూడా ఆయన వెళ్ళాడు. నువ్వేం చెప్తున్నావు ప్రెస్లో? అనగాని సత్యప్రసాద్ గారు పాస్బుక్ల గురించి మాట్లాడకుండా మిగతా విషయాలు మాట్లాడాడు, అది తప్పు, ఆయన ఉన్మత్త, ఏదేదో మాట్లాడావు. నువ్వు చేసిందేంటి? నువ్వు ఆయన వ్యక్తిగతంగా మాట్లాడావు కదా, ఆయన ఉన్మత్తని అంటే మీ నాయకుడు ఉన్మాది కాబట్టి ఇక్కడ మాట్లాడిన మాటలు నీకు అలా అనిపించింది. అనగాని ప్రసాద్కి 25 కోట్లు అడిగాము, మేము ఇవ్వలేదు. 25 ఇవ్వకపోతే ఎంత ఇస్తా ఉన్నారు మీరు? ఏదో బేరం జరిగింది కదా. 25కి ఈయన రానన్నాడా, లేకపోతే 25 నువ్వు ఏమన్నావా? ఇవాళ ఎందుకు చెప్తున్నారు? 2 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ ముందు అడిగిన రోజు ఎలక్షన్ ముందే చెప్పాలి కదా. మీ అనగానే మమ్మల్ని డబ్బులు అడిగాడు, మేము అన్నాం అని నువ్వు ఎందుకు చెప్పాలి ఆ రోజున? ఇప్పుడు చెప్తున్నావు. కాబట్టి ఇటువంటి నీచ సంస్కృతి ఉన్న మీ పార్టీలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను నాని గారు, నీచ సంస్కృతి, ఉన్మత్త అనే పదాలని వాడను. ఎందుకంటే కత్తి చంపడాక వాడతాం, ప్రాణాలు కాపాడతాక వాడతాం. అది మీరు తేల్చుకోవాలా, మీ కత్తిని మీరు ఎలా వాడుకుంటున్నారు. కత్తి అంటే నా దృష్టిలో మీకున్న మీడియాని. విష సంస్కృతి, ఇక ఇంతకంటే ఉత్కృష్టమైన పదం లేదు తెలుగు భాషలో. ఆ సంస్కృతిని మీరు ఈరోజు కాదు, మీ 5 సంవత్సరాలు కూడా అదే పని చేశారు. 2019లో దాన్ని ప్రజలు గమనించలేదు కాబట్టి మోసపోయారు. నువ్వు అన్నావు ఆయన మాట్లాడాడు, ఆయన పాతికి మేము ఒప్పుకుని ఉంటే మా పక్కన కూర్చునేవాడు, అదృష్టం బాగుంది, దేవుడి దయ ఉందని. నేనే అదే చెప్తున్నా. మీ నాయకుడు అసెంబ్లీలో చెప్పాడు, ఇది దేవుడి తీర్పు 23 అని. మా దగ్గర 23 తీసుకున్నావు, నీకు 23 వచ్చినాయి అని. ఇది కూడా దేవుడి తీర్పే. 151 ఇస్తే విర్రవీగి ఇష్టం వచ్చినట్టు చేసి ఒక ముఖ్యమంత్రి సభలో ఇది కూడా పీకలేడని చెప్పి తల మీద వెంట్రుకలు చూపించాడు. అది సంస్కృత?
అటువంటిది అనగాని సత్యప్రసాద్ మాట్లాడితే ప్రభుత్వం యొక్క రెవెన్యూ మినిస్టర్ మాట్లాడినట్టు, అందుకు సంతోషం, ఆయన రెవెన్యూ మినిస్టర్ మీరు ఒప్పుకున్నారు. అయితే విషయం పాస్బుక్లు మీరు సర్వే చేశారు, మీరు ఏమైనా సొంతగా ఇంట్లో వంట చేసి ప్రజలు పెట్టారా ఏంటి? గవర్నమెంట్ అన్ని రాష్ట్రాల్లో కూడా సర్వే జరిగింది, చాలా రాష్ట్రాల్లో. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు పెడితే గ్రాంట్స్ వస్తాయి, పెట్టకపోతే రావు. పెట్టే రాష్ట్రాలు ఉంటాయి, వాయిదా వేసే రాష్ట్రాలు ఉంటాయి. అలాగే సర్వే చేయాలి, అన్ని రాష్ట్రాలు చేయమని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అందుకే చేసిన వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చింది. ఇప్పుడు కార్బన్ ప్రింట్ తగ్గిస్తే, ఈ మన థర్మల్ స్టేషన్ తగ్గించి న్యాచురల్ పవర్ పెంచితే కొన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చింది ప్రభుత్వం. అలాగే దీనికి కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చింది. సర్వే చేసావు, మేము చెప్పింది ఏంటి, నువ్వు సర్వే చేయడం తప్పు, లేకపోతే ఇంకోటి తప్పు అంటలా, అందుట్లో ఉన్న డేటా తప్పు ఒకటి, రెండు నువ్వు ముద్రించిన పుస్తకాలు తప్పు, మూడు నీ సర్వే రాళ్ళు. సర్వే రాళ్ళ మీద ముఖ్యమంత్రి బొమ్మ వేయించుకోవడం ఎంత ఉన్మాదం మీకు తెలీదా? ఇప్పుడు నువ్వు హిందువువి, వేరే మతం ఫోటోలు వేసి నువ్వు ఇంట్లో పెడతావా? పెట్టం కదా, న్యాచురల్గా పెట్టాం. అలాగే వేరే భాషలో పుస్తకం ఇస్తే నువ్వేం చేసుకుంటావు? నా భూమి మా నాన్న కొనిచ్చాడు, మా తాత కొనిచ్చాడు, ఆ ముత్తాత ఇచ్చాడు, నా భూమి. దానికి ప్రభుత్వం సరిహద్దు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఆ సరిహద్దుల నీ బొమ్మ వేసిన హక్కు నీకెక్కడుంది? నువ్వు ముఖ్యమంత్రి అవుతే, ముఖ్యమంత్రి ఒక ట్రస్టీ, ఆ భూమి ఓనర్ కాదు, భూమి ఓనర్ నేను.